హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు స్వీట్ కార్న్తో గారెలు చేస్తున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కొన్ని స్వీట్ కార్న్లు వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని మిగిలిన స్వీట్ కార్న్లను బరకగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, బరకగా చేసుకున్నాను. పచ్చిమిర్చిది మెత్తగా చేసుకున్నాను. ఎందుకంటే మొత్తం మెత్తగా చేస్తే వాటర్ ఎక్కువ వస్తాయి కాబట్టి బరకగా చేశాను. ఇందులో హాఫ్ కప్పు బియ్యపిండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు అండ్ సగానికి కట్ చేసుకున్న కళ్యామాకు, ఇవి మొత్తం మిక్సీ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక చేతికి ఇలా తడి అంటించుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇలా రౌండ్లా ఒత్తుకొని వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోండి. ఈ స్వీట్ కార్న్ ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అండ్ మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే ఈవినింగ్ స్నాక్స్గా చేసుకున్నాము ఈ స్వీట్ కార్న్లు. టీలోకి అయితే సూపర్గా ఉన్నాయి. Bye bye.